Windows ten operating సిస్టంలో తాజాగా ప్రాజెక్ట్ Spartan అని చెప్పేసి కొత్త బ్రౌజర్ అనేది స్టార్ట్ చేయబడింది. సో ఇది చాలా లైట్ వెయిట్గా, అంటే ఇక్కడ నుంచి ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్కే ప్రత్యామ్నాయంగా ఇది అవైలబుల్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తే కనుక మనం ఏ పర్టికులర్ సైట్ ఓపెన్ చేసినా కానీ చాలా ఫాస్ట్గా లోడ్ అవడాన్ని, అలాగే క్రోమ్ ఇలాంటి బ్రౌజర్స్ అన్నిటికంటే పూర్తిగా భిన్నంగా చాలా ఫాస్ట్గా రెస్పాన్సివ్గా ఉంటాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ మేక్ ఏ వెబ్ నోట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో దీని సహాయంతో మన స్క్రీన్ మీద మనకు కావాల్సింది రాసుకొని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను స్క్రీన్ మీద రెడ్ కలర్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత మనం స్క్రీన్ మీద ఏమి రాసినా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీధర్ అని చెప్పేసి రాస్తూ ఉన్నాను. సో ఈ రాసే మ్యాటర్ మొత్తం ఇలాగే వెబ్ పేజీతో పాటు సేవ్ అయిపోతుంది. దీన్ని మనం షేర్ అనే ఆప్షన్ ఇక్కడ సేవ్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే కనుక సేవ్ అంటే కనుక మనకు సేవ్ అవుతుంది. ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ద్వారా Facebook, one note, reading list వీటికి మనం షేర్ చేసుకోవచ్చు. అలాగే మనకి సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక రీడింగ్ వ్యూ అని చెప్పేసి అని లైట్ డార్క్ ఇట్లా మనం రకరకాల ఎన్విరాన్మెంట్స్లో మనం చదువుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఇక కంప్లీట్ సెట్టింగ్స్ అన్నీ చాలా సింపుల్గా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఉన్నాయి చూడండి. So reading view font size అంటే ఫాంట్ సైజు మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మనకి పర్టికులర్ ప్రాజెక్ట్ Spartan అనే web browser అనేది డెఫినెట్గా అన్ని బ్రౌజర్స్ని దాటి ఒక పాపులర్ బ్రౌజర్గా నిలుస్తుంది అనడంలో సందేహం లేదు.